అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ చదువుకోవాలని నరసాపురం ఆర్డీఓ దాసిరాజు అన్నారు. నరసాపురం మండలం గొంది గ్రామంలో అంబేద్కర్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ హక్కులను కల్పించారని, ఆ హక్కులను ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ముందుకు వెళ్లాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు పాల్గొన్నారు.
యొక్క గొప్పతనాన్ని పర్టికులర్గా అయితే స్త్రీలు ఎవరైతే చదువుకుంటున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అంబేద్కర్కి రుణపడి ఉండాలి. మీకు తెలుసో లేదో, అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఉంటూ హిందూ కోడ్ బిల్లు ఆమోదించకపోతే దానికి నిరసనగా రాజీనామా చేశాడు. హిందూ కోడ్ బిల్లు వల్ల స్త్రీలకు కూడా పురుషులతో సమానంగా ఆస్తిలో సమాన వాటా వస్తుంది, అన్ని అవకాశాలు కూడా. ఈరోజు హిందూ కోడ్ బిల్లు వచ్చి ఉంటే వాళ్ళు కూడా ఎమ్మెల్యేలుగా సగం మంది ఉండేవాళ్ళు. అర్థమైందా? మరి అటువంటి మహోన్నతమైనటువంటి ఆశయంతో కేవలం రిజర్వేషన్ అనేది దళితులకి, పీడిత జనాలకి ఒక్కరికే కాదు, మహిళలకు కూడా మనకు అన్ని అవసరం అని చెప్పి ఆయన వారి యొక్క ఆవశ్యకతని, వాళ్ళ వెనకబడతానని గుర్తించి వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేశారు. మరి అటువంటి మహనీయుడిని ఈరోజు మనం తలుసుకుంటున్నాము. మరి ఆయన యొక్క స్ఫూర్తితో మన పిల్లల్ని అందరిని కూడా చదివించుకోవాలి. మరి ఆయన స్కూల్కి వెళ్ళే అవకాశం లేదు, స్కూల్లో కూర్చునే అవకాశమే లేదు ఆయనకి. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన మరి ఎక్కడో చివరి కూర్చుని, స్కూల్ బయట ఆవరణలో కూర్చుని పాఠాలు విని మరి ప్రపంచ మేధావిగా ఆయన ఎదిగాడంటే అది ఆయనకే సాధ్యమైంది. ఇప్పుడు మనకే 2 రోజులు టీచర్గా ఆయన లేటుగా వచ్చినందుకు ఎలా చేయకపోయినా మనం వెళ్ళిపోయి దాడికి వెళ్ళిపోతున్నాం. కానీ అప్పుడు అసలు నేను అడిగేవాడే లేడు. నువ్వు స్కూల్కి రానివ్వలేదు అనుకో, ఎవరు అడుగుతారు నిన్ను? రానివ్వరు, అసలు అడిగేవాడు లేడు. ఆ రోజు నీ తరపున వచ్చి పోరాడేవాడు లేడు. మరి ఆయన తన పోరాటాన్ని చదువు ద్వారా మరి ఆయన ఎదుర్కొన్నటువంటి ఆ యొక్క అంటరానితనం కానీ, తర్వాత అస్పృశ్యత కానీ, తర్వాత బహిష్కరించే విధానం కానీ, వీటిలన్నిటి మీద ఆయన ఒక యావగింపు పెంచుకొని దీన్ని నిర్మూలించాలి, శాశ్వతంగా నా భావితరాలు దీనికి గురి కాకూడదని చెప్పి చదువుకుని అనేక రాజ్యాంగాల్ని చదివి, అనేక దేశాలు వెళ్ళి అనేక రాజ్యాంగాలు చదివి, మరి తనకన్నా రాజ్యాంగం రచించేటప్పుడు తనకన్నా ఉన్నతమైన వ్యక్తి లేడు అని అందరి చేత అనిపించుకుని ఆయన ఎవరైతే మరి ఆయన్ని రాజకీయంగా విభేదించిన వారు కూడా రాజ్యాంగ పరిషత్తులో మరి రాజ్యాంగ రచనా కమిటీకి ఆయన నేతృత్వం వహించాలని అందరూ ఏకాభిప్రాయంతో వచ్చి మరి ఆయనకి రాజ్యాంగం రచించే అవకాశాన్ని కల్పించారు. మరి ఆయన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈరోజు మనం అందరం కూడా ఎంత అంగరంగ వైభవంగా మరి తిరుగుతూ కార్లలో, మంచి మంచి గృహాల్లో, మంచి మంచి చదువులు చదువుకుంటూ శుభ్రంగా పెద్ద పెద్ద ఐఐటీల్లో కానీ మెడిసిన్లో కానీ రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తూ ఐఏఎస్, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు అవుతూ మరి రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ ఉన్నాయి. మరి అవన్నీ కూడా అంబేద్కర్ పెట్టిన భిక్షే. ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతూ దేశ మంచి మంత్రులు అవుతూ మరి ఆ యొక్క పదవులు అనిపిస్తున్నారంటే ఆయన అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షే. మరి దాన్ని ఆశయంగా తీసుకునే ఇప్పుడు అనేక మంది రాజకీయ నాయకులు, మన పక్కనున్న రామానాయుడు గారు అంటారు, ఇప్పుడు నాకు అంబేద్కర్ గారు మదర్ తెరీసాలే నాకు ఆదర్శం, మరి వాళ్ళ వల్ల అని. మరి ఆ విధంగానే ఒక షెడ్యూల్ క్యాస్ట్ చెందినటువంటి అధికారి మాకు ఇక్కడ ఉండాలి, మరి ఎప్పుడు లేరు, ఇక్కడ సబ్ కలెక్టర్స్ చేస్తున్నారు వివిధ కులాలు, అంతేగాని ఇక్కడ లేరు, మాకు కావాలని చెప్పి ఆయన చేయడం జరిగింది. దానికి మన స్థానిక శాసనసభ్యులైనటువంటి బొమ్మిడి నాయకర్ గారు, అదేవిధంగా పితాని గారు కూడా అవును రామానాయుడు తీసుకున్న మంచి నిర్ణయం, అతను మంచోడు, ఇతను ఏంటని చెప్పి అందరూ మరి రికమెండ్ చేయటం వల్లే నేను ఇక్కడికి రాగలిగాము. మరి ప్రీతం ముఖ్యమంత్రి గారు మనకు అవకాశం ఇచ్చారు. మరి ఇది మనకి అంబేద్కర్ గారు కల్పించిన అవకాశం వల్లే నేను సేవ చేయగలుగుతానని తెలిసింది. నేను ఇప్పుడు నాకు అప్పుడు రిజర్వేషన్ లేకపోతే నాకు జాబ్ రాదు, జాబ్ రాకపోతే నేను బాగా పనిచేస్తాను, బాగా పనిచేయను ఎవడికి తెలుసు. ఇప్పుడు మనకు రిజర్వేషన్ ఎందుకంటే నీకు అవకాశం కల్పించడం, తర్వాత ఉద్యోగం కూడా నువ్వు సరిగ్గా చేయకపోతే నాకు రిజర్వేషన్ ఉంది నేను చేయకపోయినా నాకు అన్ని పోస్టులు అంటే కుదరదు. నీకు రిజర్వేషన్ అనేది కేవలం నీకు ఒక జాబు, నువ్వు ముందు ఎంట్రీ స్కూల్లో కానీ ఒక ఉద్యోగంలో కానీ ఎంట్రీ నీకు, అది కూడా మెరిటే. తర్వాత మనకి వచ్చిన అవకాశాన్ని మనం వాడుకోవాలి. మనకు కూడా అవకాశం వస్తే మేము కూడా మా సత్తా చూపిస్తాము అన్న దాని గురించి రిజర్వేషన్. ఆ అవకాశం మనకు అంబేద్కర్ గారు కల్పించారు. మన సత్తా చాటుకునేది మనం ఇండివిజువల్గా మనం అందరితో మంచిగుండి అన్ని కులాలను కలుపుకుని వెళ్ళి అన్ని మతాలను కలుపుకుని ఉద్యోగం చేస్తేనే మనం రాణిస్తాం. అలా కాకుండా నాకు రిజర్వేషన్ ఉందంటే అలా కుదరదు. మరి మనకి అవకాశం ఇస్తే మేము కూడా ఏదైనా చేయగలం అని నిరూపించడం కోసం మనకి అంబేద్కర్ గారు కల్పించారు. మరి ఆ అవకాశాన్ని వాడుకుని అనేకమైనటువంటి మన జాతి బిడ్డలు మరి చాలా రంగాల్లో రాణిస్తున్నారు. మరి ఆకాశమే హద్దుగా ఐఏఎస్లు, ఐపీఎస్లు సాధిస్తున్నారు. మంచి మంచి మంత్రులు అయినప్పుడు బాగా ఎఫిషియెంట్గా కూడా నిరూపించుకుంటున్నారు. మరి ఇదంతా కూడా అంబేద్కర్ యొక్క భిక్ష మనకి. మరి మీకు మనకి ఇంకా మధ్యలో ఇక మనకి పొల పెద్దిరాజు గారు ఉన్నారు. తర్వాత మనకి ఇప్పుడు ఈయన పరిచయం గోర్ఖే గారు, గోపాలకృష్ణ గారు పరిచయం అయ్యారు మాస్టారు చింతనాడు నుంచి. ఇంకా మరి నన్ను ఎంతో ప్రేమగా నన్ను మరి సావిత్రిలాగా వెంటాడి తీసుకొచ్చినట్టు ప్రసాద్ గారికి మరి అంటే రావాలి రావాలి సార్ మీరని, మరి నా బంగ్లా దగ్గర కాపలా కాస్తాడు ఆయన, ఆఫీస్ దగ్గర కాపలా కాస్తాడు, బిజీ బిజీ అని అంటే లేదు లేదు రావాలని మరి ఆయన పట్టుబట్టి తీసుకొచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ పెద్దలందరూ కూడా ఈ గ్రామం మరి నేను నర్సపూర్ చేస్తున్నప్పుడు మొట్టమొదట నర్సపూరే నేను చేసింది. మరి ఏ ప్రోగ్రామ్ అయినా గొంతు నుంచే మొదలెడతారు, గొంతు నుంచి మొదలెడతారు. కానీ నేను పొద్దుటే ఇక్కడికి వచ్చేసి వెళ్ళిపోవాల్సింది దండేసి, అయితే మరి మధ్యలో ఉంది ఇది, మళ్ళీ మళ్ళీ నర్సపూర్ వెళ్ళాలా మళ్ళీ ఇటు పాలకొల్లు వెళ్ళాలా అన్నది వచ్చేస్తుంది సంశయం. సో ఇక్కడికి వచ్చి మరి మీ గతంలో రావడం జరిగింది తహసీల్దార్గా, మళ్ళా నేను ఆర్డీఓగా వచ్చాను. మరి అప్పటికిప్పుడు కూడా ఈ యొక్క విగ్రహం చాలా మారింది. దీన్ని అసలు ఎంతో అద్భుతంగా ఉంది. అసలు లైవ్గా అంబేద్కర్ గారిని చూసినట్టే ఉంది. మరి వెనకాల కూడా చాలా కాన్సెప్ట్ బాగుంది. అంబేద్కర్ గారు, పార్లమెంటు, ఓ పక్క సింహం, చాలా బాగుంది. మీ అందరు కూడా మరి ఈ యొక్క మీరందరూ యూనిటీగా ఉండండి, బాగా చదివించండి పిల్లల్ని. చదివితే ఇంకా మనం ఏదైనా సాధించవచ్చు. చదువు ద్వారానే, అంబేద్కర్ గారు చదువు ద్వారానే మన రాజ్యాంగం రచించడం జరిగింది, ప్రపంచ మేధావిగా గుర్తించడం జరిగింది. మనం కూడా చదవాలి, చదివి డెవలప్ అయితేనే ఆయన అనుకున్నది మనం సాధించినట్టు. అదేవిధంగా చదువుకుని మీ తోటి వారికి కూడా సహాయం చేయండి, మీ జాతి వారిని పైకి తీసుకురావడానికి ట్రై చేయండి. ఇతర కులాల పట్ల మనకి ఇదేంటి ద్వేషం కానీ కోపం కానీ ఉండకూడదు. అందరినీ మనం కలుపుకుంటూ వెళ్తే మనల్ని అందరినీ కలుపుకుని వెళ్తారు. Thank you very much.